Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So మనం ఇవాల్టి టాపిక్ ఏంటంటే మన హ్యూమన్ బాడీ గురించి అయితే కొన్ని కొన్ని నిజాలైతే తెలుసుకుందాం. I mean facts of human body అన్నమాట. సో మన బాడీలో అయితే 206 బోన్స్ అయితే ఉంటాయి కదా. సో 206 బోన్స్కి I mean the very largest organ in the human body ఏంటి అని అంటే స్కిన్ అన్నమాట. సో ఈ స్కిన్ అనేది త్రూ అవుట్ బాడీ మనకైతే కవర్ అయి ఉంటుంది కదా. సో ఈ స్కిన్ కవర్ అవ్వడం లేదా అండ్ ప్రొటెక్టివ్ లేయర్ అని కూడా అంటామన్నమాట. సో ప్రొటెక్టివ్ లేయర్ ఎందుకంటే మనకు బాడీ అవుట్ సైడ్ నుండి, సో ఏదైనా ఫారిన్ ఆబ్జెక్ట్ ఒకవేళ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడ్డారు, సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ అయితే జరుగుతుంది కదా. సో ఒక దెబ్బ ఏదైనా పడ్డప్పుడు సో బయట నుండి ఈ మట్టిలో నుండి కానీ బయట నుండి ఫారిన్ ఆబ్జెక్ట్ లోపలికి వెళ్ళకుండా డైరెక్ట్గా ఇన్ఫెక్షన్ రానివ్వకుండా స్కిన్ అయితే ప్రొటెక్టివ్ లేయర్గా అయితే వర్క్ అవుతుందన్నమాట. సో త్రూ అవుట్ బాడీ అయితే కవర్ అయి ఉంటుంది కదా. సో స్కిన్ అనేది ఒక మేజర్ ప్రొటెక్టివ్ రోల్ అయితే ప్లే చేస్తుంది అన్నమాట మన బాడీలో. అండ్ వన్ మోర్ థింగ్ వండుకునేసి మన బాడీలో స్ట్రాంగెస్ట్ మజిల్ ఏదైనా ఉందంటే జా హింజ్ అన్నమాట. సో జా హింజ్ అంటే ఏమంటారంటే ఇదిగోండి ఇది ఉంది కదా, దీన్ని మ్యాండిబుల్ జా అంటారనమాట. సో మ్యాండిబుల్ లేయర్ అని కూడా. సో ఇది చాలా స్ట్రాంగెస్ట్ మజిల్ అనమాట. సో ఇది మనకి ఎలా వర్క్ అవుతుందంటే మనం ఎవరినైనా I mean పిల్లలు కరుస్తారు కదా, లైక్ నోటితో పంటి గాయాలు అయితే చేస్తారు కదా. సో పంటి గాయం చేసేటప్పుడు the main role అయితే ప్లే చేస్తుందంట ఈ మ్యాండిబుల్ అనేది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ప్రొటెక్టివ్ లేయర్ కూడా. సో లోపలున్న మజిల్స్కి కానీ లోపలున్న పార్ట్స్ కానీ ఇవేమీ లైక్ ఏ హార్మ్ తగలకుండా కూడా ఈ లేయర్ అనేది లైక్ సపోర్టివ్ లేయర్గా ఇదైతే వర్క్ అవుతుందన్నమాట. Yeah, so one more fact ఏంటంటే మన హార్ట్ అయితే ఉంటుంది కదా, heart 24 hours like I mean life long work అవుతూనే ఉంటుంది. అది వర్క్ అవ్వకపోతే మనిషి చనిపోతారనమాట. సో ఇలా 24 అవర్స్ వర్క్ అవుతా వర్క్ అవుతా వర్క్ అవుతా బ్లడ్ పంప్ చేస్తా ఎనర్జీ ప్రొడక్షన్ చేస్తూ ఉంటుంది కదా. సో ఎప్పుడైనా ఆలోచించారా లైక్ హార్ట్ అనేది ఎంత ఎనర్జీ ప్రొడక్షన్ చేస్తుందో అని? ఇప్పుడు ఒక ట్రాక్టర్ తీసుకున్నాం అనుకోండి, ఒక ట్రాక్టరు ఒక 20 మైల్స్ వరకు వెళ్ళొస్తుంది కదా. సో యాక్చువల్గా ఒక పర్ డేకి మన హార్ట్ అయితే అంత ఎనర్జీ అయితే ప్రొడక్షన్ చేస్తుందంట. సో ఒక ట్రాక్టర్ 20 మైల్స్ వెళ్ళి రావడానికి ఒక రోజు మన బాడీ I mean మన హార్టు ఎంత కష్టపడితే I mean production చేస్తే మన ఎంటైర్ లైఫ్ ఉంటుంది కదా. సో మన ఎంటైర్ లైఫ్లో మన హార్ట్ ఎంత ఎనర్జీ పంప్ చేస్తుందంటే లైక్ ఒకసారి మూన్ దగ్గరికి వెళ్ళి రావచ్చంట, అంత ఎనర్జీ అయితే ప్రొడక్షన్ చేస్తుందంట. సో హార్ట్ అనేది లైక్ ఎంత కూల్ ఆర్గాన్ అంటే సో బాడీ అన్నిటినీ రన్ చేస్తుంది like throughout the blood circulation ద్వారా.
ఇంకో ఇంట్రెస్ట్ విషయం ఏం తెలుసా? లైక్ హార్ట్ గురించి. ఇప్పుడు ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయిందనుకోండి. సో, ప్రెగ్నెంట్ అయ్యి బేబీ ఉంది. లైక్ బేబీ గ్రోత్ అవుతా ఉంది పొట్టలో అంటే, సో, కన్సీవ్ అయిన 4 వీక్స్ తర్వాత నుండి కూడా బ్లడ్ అనేది, I mean heart అనేది వర్క్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో, ఇట్లా 4 వీక్స్ నుండి, I mean ఆ కన్సెప్షన్ ఆఫ్టర్ 4 వీక్స్ నుండి వర్క్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత అండ్ టిల్ లైఫ్ లాంగ్ అనమాట. సో, టిల్ డెత్ వరకు కూడా లైఫ్ లాంగ్ ఈ హార్ట్ అనేది వర్క్ అవుతూనే ఉంటుంది. Throughout the life. Blood pump చేయడం, ఆక్సిజన్ తీసుకోవడం, కార్బన్ డైఆక్సైడ్ వదలడం, ఈ హోల్ ప్రాసెస్ అయితే జరుగుతుందన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ వండుకునేసి, లైక్ హార్ట్లో ఏట్రియాస్ అండ్ వెంట్రికల్ అయితే ఉంటాయి కదా. సో వాటికి ఆ పేరు ఎలా వచ్చిందో చూసారా? ఏట్రియా అంటే యాక్చువల్గా ఆరికల్స్ అంటాం అన్నమాట. సో సింగులర్ ఫామ్లో ఆరికల్స్ అని, లేదా ప్లూరల్ ఫామ్లో ఏట్రియా అని అయితే అంటాం అన్నమాట. అదేవిధంగా వెంట్రికల్స్ అని ప్లూరల్ ఫామ్లో అండ్ వెంట్రికల్ అని కూడా సింగులర్ ఫామ్లో అని అయితే అంటారన్నమాట. సో ఈ ఏట్రియా అనేది ఆ పేరు ఎలా వచ్చింది, ఎవరు పెట్టారు అంటే, యాక్చువల్గా ఏట్రియా అనేది లాటిన్ వర్డ్ అన్నమాట. సో ఈ లాటిన్ వర్డ్ మీనింగ్ ఏంటంటే, ఏట్రియా అంటే ఎంట్రన్స్ హాల్ అన్నమాట. సో ఎంట్రన్స్ హాల్ ఎలా ఉంటుందంటే, లైక్ మనం ఇప్పుడు ఫస్ట్ రూమ్లోకి వెళ్తే ఎంట్రన్స్ హాల్ ఎలా ఉంటుందంటే, సో హార్ట్లోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎంట్రన్స్ హాల్ని లైక్ ఏట్రియాస్ అని కూడా అన్నారనమాట. సో అండ్ వెంట్రికల్స్ అయితే ఉన్నాయి కదా, సో ఏట్రియా కింద వెంట్రికల్స్ ఉంటాయన్నమాట. సో దాన్ని బెల్లీ పంప్ అని కూడా అంటారనమాట. లిటిల్ బెల్లీ కానీ బెల్లీ పంప్ కానీ. ఎందుకంటే ఈ బ్లడ్ అనేది ఏట్రియాస్ నుండి వెంట్రికల్స్కి వచ్చి, వెంట్రికల్ నుండి కదా మన బాడీ ఫార్మ్స్కి అన్నిటికీ, I mean organs కానీ వాటికి అన్నిటికీ బ్లడ్ సర్క్యులేట్ అయితే చేస్తుంది కదా. సో అందువల్ల ఈ వెంట్రికల్ని అయితే బెల్లీ పంప్ లేదా లిటిల్ బెల్లీ అని అయితే అంటారంట.